ప్రపంచంలో ఎక్కువ దీర్ఘాయుష్తోటి బతుకుతూ చాలా చక్కగా ఆనందంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉంటే ఒక కొన్ని ప్రాంతాలని గుర్తించారండి. వాటిలో ఏమంటారంటే Blue Zones అంటారు. చూడండి, Longevity, దీర్ఘాయుష్మాన్ భవ, నిండు నూరేళ్ళు చల్లగా చలాకీగా ఆరోగ్యకరమైన ఆనందకరమైన సంపూర్ణ జీవితానికి జీవనశైలి మార్పులతో సాధించవచ్చు. నా ప్రజెంటేషన్స్ అన్ని మోస్ట్ ఆఫ్ ఎలాగ ఉంటాయి. మీ యూజువల్గా నేను మీ క్లాసులు చెప్పేటప్పుడు ప్రజెంటేషన్స్ ఉండవు. నేను బయట ప్రోగ్రామ్స్ ఇచ్చేటప్పుడు నేను రూపొందించిన ప్రజెంటేషన్స్ ఉంటాయి, మంచి దమ్ము దరువు అన్నీ కూడా. చాలామంది అంటున్నారు మీరు ఎందుకు వీడియోలు చేయడం లేదండి. ఎందుకు వీడియోలు చూస్తాం? అడ్డమైన హెడ్డింగ్లు పెట్టి చెత్త వాటికి ఉన్న ఇంపార్టెన్స్ కంటెంటు నిజమైన సైన్స్ని ఇచ్చే వాళ్ళకి ఉండదు. అంచేత ఏంటంటే చాలా కాలం నుంచి నేను కొన్ని నెలలుగా నేను సరిగ్గా చేయడం లేదు. అప్పుడప్పుడు చేసినా సరే పాతవి ఇస్తున్నాను. ఈ మధ్య మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. సో Blue Zones, చాలామంది అనారోగ్యవంతులు ఉన్నారు, మాటి మాటి డాక్టర్ల చుట్టూ అక్కడికి ఇక్కడికి తిరిగి వాళ్ళు ఎందుకు వాళ్ళు అలా ఉంటున్నారు చూస్తే ఈ Blue Zones అనేది వరల్డ్లో ఫేమస్ అయిందండి. ఒకటి ప్రపంచ శతాధికులు అంటే వందేళ్ళ కంటే ఎక్కువ ఉన్న ప్రాంతాలు ఐదు ఉన్నాయి. ఫైవ్ Blue Zones అంటే ఐదు జోన్స్ ఉన్నాయన్నమాట ఈ Blue Zones. ఒకినోవా అంటే జపాన్, సార్డినియా అంటే Italy, Loma Linda America, Nicoya Peninsula Costa Rica, Ikaria గ్రీసులో ఈ బోన్ జోన్స్ ఉన్నాయి. Blue Zones చూడండి, ఈ ప్లేస్లు ఈ ప్లేసుల్లో Blue Zones ఉన్నాయన్నమాట. ఉంది దాంట్లో ఫస్ట్ది బ్లూ జోన్స్లో తక్కువ దీర్ఘకాలిక వ్యాధులు, ఎక్కువ ఆయుర్దాయంకు తొమ్మిది ప్రధాన కారణాలను గుర్తించారండి. తక్కువ పెద్ద పెద్ద జబ్బులు వస్తాయి, ఎక్కువ కాలం బతుకుతారు. దానికి ప్రధానమైన కారణాలు ఎన్ని అనేది గుర్తించారనమాట. సో ఈ నైన్ ప్రధాన కారణాలు లొమాలిండాలో చూడండి, అది డైరీ పది పర్సెంట్ తింటారు, ముప్పై మూడు శాతం వెజిటబుల్స్ తింటారు, పన్నెండు శాతం లేగమ్స్ అండ్ చేస్తారు, ఇరవై ఏడు శాతం ఫ్రూట్స్ తింటారు. ఇవన్నీ తిన్న వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారనే కాన్సెప్ట్ వాళ్ళకు ఉంది. తొమ్మిది ప్రధానమైన సూత్రాలు ఒక సూత్రం చూద్దాం. ప్రకృతికి దగ్గరగా సహ సహజంగా శారీరక శ్రమతో. ఎలా ఎలాగ అంటే మన సెల్ ఫోన్లు వస్తున్నాయండి, లిఫ్ట్ ఉంటుంది, లిఫ్టే ఎక్కుతాం, నడిచి కూడా వెళ్ళొచ్చండి, నడవం మనం, నడవం. ఏసీ కార్లు ఎక్కుతాం, ఏసీ ఇంట్లోకి వస్తాం, ఏసీ ఆఫీసులోకి వెళ్తాం, ఎండ తగలదండి మనకి. ప్రకృతిని మర్చిపోయారు, చెట్లు మర్చిపోయారు, సమాజాన్ని మర్చిపోయారు. ఆరోగ్యకరమైన జీవితం బదులు అడ్డమైన గడ్డి తింటున్నాం, అంటే ఫాస్ట్ ఫుడ్లు కానీ బర్గర్స్ కానీ ఇవన్నీ ఆరోగ్యకరమైన కాదు అది. సో ప్రకృతికి దగ్గర సహజంగా శారీరక శ్రమతో ప్రతిదీ వీలైనంత వరకు శారీరక శ్రమతోటి చేసేటట్టుగా ఉండాలి. శారీరక శ్రమతో శారీరక శ్రమతో ఫిజికల్ యాక్టివిటీ కావాలి. మూవ్ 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 శరీరానికి ఎప్పుడు కూడా ఉండాలి. ప్రకృతికి వీలైనంత దగ్గరగా పచ్చదనం కావచ్చు, సహజ సిద్ధమైన అడవులు కావచ్చు, పొలాలు కావచ్చు, ఇంట్లో లాంటి ఇండోర్ లేకపోతే క్రియేట్ చేసుకోవాలి, ఇండోర్ ప్లాంట్స్ లాంటి కానీ మరొకటి కానీ క్రియేట్ చేసుకోవాలి. ఎక్కువ కాలం జీవించేవారు వారు వారు తమ దినచర్యలో భాగంగా వారు నిరంతరం కదిలించే వాతావరణం, కదిలించే మూవ్ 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 నివసిస్తారు. వారు తమ సొంత తోటలను పెంచుకుంటారు, ఓన్గా గార్డెనింగ్ చేసుకుంటారు. మీ ఇంట్లో మొక్కలకి నీళ్ళే వేయరు మీరు, మొక్కలే చాలామంది వెళ్ళాలి, ఉన్నా సరే నీళ్ళు వేయం. ఈ ప్రాంత ప్రజలు సాధ్యమైనంత సహజంగా సహజంగా నేచురల్ వే ఇంటి పనికి తోట పనికి యంత్రాలు ఉపయోగించకుండా శారీరక శ్రమతో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. ఫిజికల్ యాక్టివిటీ బాగున్న చోట, నేచర్కి దగ్గరగా ఉన్న చోట మనసు ప్రశాంతంగా ఉంటుంది. Principle number one. రెండు, జీవిత ప్రయోజనాలకు తెలుసు. What is the purpose of living, what is the purpose of eating, what is the purpose of doing something. జీవిత ప్రయోజనాలు తెలుసు అంటే ఏంటి ఇక్కడ? దీన్ని ఒకినావాలో దీన్ని ఇకిగాయిని నికోయన్స్లో ప్లాన్ డి విడా అని పిలుస్తారు. అంటే ఒక దేశంలో ఒక పేరుతో పిలుస్తారు. ఈ రెండిటికి నేను ఉదయమే ఎందుకు నిద్రలేస్తానంటే అని అర్థం, నేను ఎందుకు జీవిస్తున్నానంటే, ఎందుకు నేను పనిచేస్తున్నానంటే, purpose of living, purpose of awaking in early morning. అలా వారు తమ బలమైన జీవిత ప్రయోజనాన్ని రోజు గుర్తు చేసుకుంటారు. కేవలం ఈ ఒక్క ఆలోచనతోనే ఏడు సంవత్సరాల వరకు ఆయుర్దాయాన్ని పెంచుకోగలుగుతారట. Seven years. ఎర్లీ మార్నింగ్ లేచిన వాళ్ళు ఈ పని నేను ఎందుకు చేస్తున్నానంటే, నా వర్క్ ఎందుకు చేస్తున్నానంటే అని ఒక్కసారి purpose of living, purpose of awake in early morning అనేది ఎవరైతే వాళ్ళకు వాళ్ళు క్వశ్చన్ చేసి దానికంటూ ఒక సరైన ఆదరణ పెట్టండి, ఏడేళ్ళు ఎక్స్ట్రా బతుకుతారండి. This is the principle number two, purpose of. Number three, ఒత్తిడి నివారణ, Stress management. డిస్ట్రెస్ నుంచి డీస్ట్రెస్కి రావడం అంటే Blue Zones ప్రజలు తమ స్ట్రెస్ ఫ్రీ లైఫ్ అంటే Blue Zones ప్రజలు తమ దైనందిన జీవితంలో కలిగే ఒత్తిడి తగ్గించడానికి మధ్య మధ్యలో విశ్రాంతి తీసుకుంటారు. నేను చాలాసార్లు చెప్పాను, పని చేసాక కొంచెం రిలాక్స్ అండి, పని చేసాక కొంచెం రిలాక్స్, పని చేసాక work relay work relay work relay work relay. Okinawa ప్రజలు మధ్యలో రెండు నిమిషాలు పాటు తమ పూర్వీకులను తలుచుకుంటారు. ఒకినావా ప్రజలు ఏం చేస్తారంటే, ఈ జపాన్ సంబంధించిన లేదని ఈ అలజడులు, టెన్షన్స్, బాధలు ఉన్నాడు కళ్ళు మూసుకుని వాళ్ళ తాతల్ని, ముత్తాతల్ని, అమ్మమ్మల్ని, నాయనమ్మల్ని, వాళ్ళకి ఎవరైతే తెలుసో వాళ్ళ గురించి ఒక రెండు నిమిషాలు తలుచుకుంటారటండి. మీరు మీకు నచ్చినట్టు తలుచుకోవచ్చు, మీకు స్ట్రెస్ ఉండకూడదని అంతే, వాళ్ళలాగా చేయాలని రూల్ ఏం లేదు. నెంబర్ త్రీ, మిగిలిన నాలుగు ప్రాంతాల్లో హ్యాపీ అవర్ అని తమ తమ ఆనందానికి ఒక గంట కేటాయిస్తారు.
ఒకినావా వాళ్ళు, జపాన్ వాళ్ళు. మిగతా నాలుగు వాళ్ళు ఏం చేస్తారు, రోజుకు వన్ అవర్ పాటు హ్యాపీ అవర్, ఎంత వీలైతే అంత ఆనందంగా నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటూ, ఎవరో ఒక జోకులు వేసుకుంటూ, లేదంటే వాళ్ళకి నచ్చిన పనులు చేసుకుంటూ, పుస్తకాలు చదువుకుంటూ, మ్యూజిక్ వింటూ, డ్యాన్స్ చేసుకుంటూ, లేదంటే పలకరించుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ, ఏ పని చేస్తే ఆనందంగా ఉంటుందో ఒక వన్ అవర్ చేస్తారండి. ఇవన్నీ యథాతథంగా మిమ్మల్ని చేయమని కాదు, వీలైనంత వరకు మీరు మీకు అనుగుణంగా కొన్ని కొన్ని మాడిఫికేషన్స్ చేసుకుని చిన్న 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 మాడిఫికేషన్ చేసుకుంటే వందేళ్ళు వాళ్ళు అలా బతికారు. వందేళ్ళు బతకపోయినా సరే, ఎంతకాలం బతికినా సరే నవ్వుతూ బతకాలిరా, నవ్వుతూ నా క్లాసులు వినాలిరా. రైట్, నెంబర్ ఫోర్ అండి, ఎయిటీ పర్సెంట్ ఏమో. మీకు ఇది ఎక్కువసార్లు చెప్పానండి విషయం, ఇది ఎక్కువసార్లు చెప్పాను. అది ఇది ఒకినావాన్ యొక్క రెండు వేల ఐదు వందల సంవత్సరాల దాని నాటి కన్ఫ్యూజన్ మంత్రం. జపాన్లో కన్ఫ్యూజన్స్ కూడా ఉంటారు. మనం ఇప్పుడు జన్ను లేదనుకుంటే బుద్ధిజం సంబంధించిన కాన్సెప్ట్లో కన్ఫ్యూజన్ అనేది ఒక ఫిలాసఫర్, ఒక సైంటు. ఎయిటీ పర్సెంట్ కడుపు నిండినప్పుడు తినడం మానేయడం ప్రతి భోజనానికి ముందు చెబుతారు. అంటే ఎనభై శాతం భోజనం చేసిన అంటే ట్వంటీ పర్సెంట్ ఖాళీగా ఉన్నాక మానే, కొంచెం ఆకలితో ఉన్నప్పుడు ఫుడ్ మానే. ఆకలిగా ఉండకపోవడం, కడుపు నిండిన అనుభూతి మధ్య ఈ ఇరవై శాతం గ్యాప్ తప్పనిసరి. ఇది బరువును అదుపులో ఉంచడానికి వారికి సహాయపడుతుంది. రాత్రి తక్కువ ఆహారం మాత్రమే తీసుకుంటారు. ట్వంటీ పర్సెంట్ గ్యాప్ వదిలేస్తే తేలిగ్గా ఉంటారు. నా నా రహస్యం కూడా అదే. ఇప్పుడు నాకు అరవై ఏళ్ళు, కత్తిలే ఉంటాను, గెంతులే ఎత్తాను, చిన్నపిల్లలతో కలిసిపోతాను. నేను ఉండే ప్లేస్లో అందరి పిల్లలు నా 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 ఫ్రెండ్స్, పెద్దల కంటే ఎప్పుడు పొద్దున్నే సాయంకాలం వాళ్ళు స్కూల్ నుంచి వెళ్ళేటప్పుడు నాకే బై చెప్పి వెళ్తారు, స్కూల్ నుంచి వచ్చినట్టే నాకే బై చెప్తారు, అంకుల్ అంకుల్ అంటూ నా వెనకాలే తిరుగుతుంటారు. మేమందరూ సేమ్ ఏజ్ అంటుంటాను నేను. కానీ ట్వంటీ పర్సెంట్ గ్యాప్ ఇదిలేండి, బరువు పెరగరు. రెండోది యాక్టివ్గా ఉంటారు. రాత్రి వీలైనంత వరకు అంటే తక్కువ అవుతుంటారు, హాయిగా నిద్రపోతారు. నేను మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ తోటి సాటర్డే సండేలు మా ఫ్యామిలీ మెంబర్స్ భోజనాలు చేసేటప్పుడు వాళ్ళతో భోజనం చేస్తానండి. మిగతా రోజుల్లో నైట్ నేను భోజనం చేయను. రకరకాల రెండు ముక్కలు రెండు ముక్కలు రెండు ముక్కలు ఫ్రూట్స్, ప్రతిదీ రెండు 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 ముక్కలు, ఎనిమిది రకాలు ఫ్రూట్స్, ఓ రెండు రకాలు మూడు రకాలు డ్రై ఫ్రూట్, కొంచెం ప్రోటీన్, that's all, finish. ఎవరైనా నాతో ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీగా నేను భోజనం చేస్తాను, ఎందుకంటే వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి. ఎంత భోజనం చేసినా సరే ఎయిటీ బై ట్వంటీలా ట్వంటీ పర్సెంట్ గ్యాప్ వదిలేయండి. This is eighty percent నియమం అది. ఐదు, శాకాహారం. మోస్ట్ ఆఫ్ ఆకుకూరలు, కూరగాయలు, తాజా పండ్లు, తృణధాన్యాలు, బీన్స్ ఆహారంగా తీసుకుంటారు. ఈ బ్లూ జోన్స్లో ఎక్కువ వెజిటేరియన్ తీసుకుంటారు. నెలకు నాలుగైదు సార్లు నాన్ వెజ్ తీసుకుంటారు, ఫోర్ టు ఫైవ్ ఇయర్స్. అంటే మనం మన ఇండియాలో కూడా చాలామంది అందుకని సండే సండే నాన్ వెజ్ తీసుకుంటారు, మిగతా టైంలో వెజిటేరియన్ తీసుకుంటారు. ఎక్కువ ప్రోటీన్ కావాలి. చూడండి, ఆకుకూరలు, గ్రీన్ లీవ్స్ కావాలి, కూరగాయలు కావాలి, వెజిటబుల్స్ కావాలి, ఫ్రెష్ ఫ్రూట్స్ కావాలండి.
అంటే సీజనల్ ఫ్రూట్స్ ఉంటారు, ఏ సీజన్లో దొరికి ఆ సీజన్లో. తృణధాన్యాలు అంటే మిల్లెట్స్ లాంటివి ఇవన్నీ కూడా అనమాట. అంటే ప్రోటీన్, ఎనీ ప్రోటీన్ అదేదో చెప్పారని చెప్పేసి అదే పట్టు కూర్చోకండి, మీకు అవైలబిలిటీ ఉన్నది చేసుకోండి. బీన్స్, బీన్స్లో ఎప్పుడు ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నీ తీసుకోవాలన్నమాట. That is the fifth R. ఇంకా ఇంకా నాలుగు ఉన్నాయి. నెంబర్ సిక్స్, సాయంత్రం ఐదు గంటలకు వైన్ తాగుతారు. మీరేం మందు కొట్టమని కాదండి, వైన్లో యాంటాక్సిడెంట్ ఉంటాయి. మీరు బాటిల్స్లో వచ్చే వైన్స్ అన్ని కూడా ఆల్కహాల్ మిక్స్ చేస్తారు. రియల్గా వాళ్ళు ఓన్గా తయారు చేసుకున్న వైన్స్లో యాంటాక్సిడెంట్స్ రెడ్ వైన్లో అదని. సో స్నేహితులతో లేదా ఆహారంతో మితమైన వైన్ వినియోగం బ్లూ జోన్లో జీవనశైలిలో భాగము. ముఖ్యంగా రెడ్ వైన్ అనమాట. మీరేం మందు మొదలెట్టుకండి, అలవాటు లేని వాళ్ళు ఏం మొదలు పెట్టుకోండి, కొత్త సమస్యలు వస్తాయి. అది మీరేం ఇంతతో ఏం ఆగరు, అది కంటిన్యూస్గా చేస్తూనే ఉంటారు. రెడ్ వైన్లో యాంటాక్సిడెంట్స్ ఉంటాయండి, బట్ బయట షాపులో దొరికే రెడ్ వైన్లో ఆల్కహాల్ మిక్స్ అవుతుంది. వీళ్ళు ఓన్గా గ్రేప్స్, రెడ్ గ్రేప్స్ తోటి వైన్ తయారు చేసుకుంటారు. వైట్ వైన్, రెడ్ వైన్ రెండు. రెడ్ వైన్లో యాంటీ హార్ట్ అటాక్ గుణాలు, యాంటీ క్యాన్సర్ గుణాలు, యాంటీ ఉంటాయి. ఇది మీరేం తయారు చేసుకోలేరు కాబట్టి ఇది ఒక్కడు మాత్రం పాటించకండి. ఎందుకంటే ఇప్పుడు మీరు తాగుడు మొదలు పెట్టారంటే పెగ్గ తర్వాత పెగ్గ, తర్వాత లెగ్గ, పెగ్గ తర్వాత పెగ్గ, తర్వాత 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 క్రాంతి గారు ఆ రోజు ఆ క్లాస్లో చెప్పాడు కాబట్టి నేను మందు కొడుతున్నాను, వైన్ తాగుతున్నాను అంటారు. అవన్నీ వద్దండి, ఇది ఒక్కటి మాత్రం వదిలేయండి. నెంబర్ సెవెన్, అందరి కోసం అందరూ. నీ కోసం నేను, నా కోసం నాకు నువ్వు, నీకు నేను, ఒకరికొకరు నువ్వు నేను అనేది మన స్లోగను. మనం అందరి కోసం, అందరూ మన కోసం. చూసారా, సమిష్టి జీవన సమైక్యం అంటే అది సమిష్టి జీవితం, సౌందర్యవంతమైనది సౌందర్య సమిష్టి జీవితం. అంటే ఎవరో ఒకరు నాకు ఉన్నారు అనే ఫీలింగ్ తోటి టెన్షన్స్ వచ్చినా, భయాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినా, ఆర్థిక ఇబ్బంది వచ్చినా, ఇంకోటి వచ్చినా సరే నాకు ఇంకొకరు ఉన్నారు. అందరి కోసం అందరూ, మనం వాళ్ళ కోసం, వాళ్ళు మన కోసం. ఏదో ఒక నమ్మకంతో నెలకు నాలుగైదు సార్లు అందరూ కలుస్తారు. ఏదో ఒక కారణం క్రియేట్ చేసుకుని వాళ్ళ స్నేహితులు, బంధువులు, రిలేటివ్స్ are సన్నిహితులు ఫోర్ ఫైవ్ టైమ్స్ నెలకి, అంటే వీక్లీ వన్స్ అనుకోండి రఫ్గా కలుస్తారు. ఆ సన్నిహితులందరూ కూడా ఆనందంగా కబుర్లు చెప్పుకుంటారు, కలిసి తింటారు. విశ్వాస ఆధారిత సంఘాల్లో భాగం కావడం అంటే కొన్ని కమ్యూనిటీస్ ఉంటాయి కదా, రిలీజియస్ Community, మెడిటేషన్ Community, లేదనుకుంటే స్వచ్ఛంద సంస్థలు, ఏవో వాళ్ళ విశ్వాసాలు వాళ్ళకు ఉంటాయి. ఎక్కడ ప్రాంతంలో ఆ ప్రాంతంలో మనకి సుభాష్ పత్రి అని, లేదనుకుంటే మన గడ్డం వాళ్ళు ఉంటారు జగి వసుదేవులని, ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఇది అని, లేదనుకుంటే మతాలు స సత్యసాయిబాబా, షిరిడి సాయిబాబా, క్రిస్టియన్ కమ్యూనిటీలు, ఏదో ఒక Community. అది నాస్తికత్వం కావచ్చు, లేదనుకుంటే ఆస్తికత్వం కావచ్చు. కమ్యూనిస్టులు కూడా ఒక కమ్యూనిటీయే. ఆ కమ్యూనిటీలో ఇప్పుడు కమ్యూనిస్టులు అప్పుడప్పుడు కలుస్తుంటారు చూడండి, మీకోసమే మా కోసమే, వాళ్ళకి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. Because ఎందుకంటే ఎవరో ఒకరు మాకు సపోర్ట్ ఉన్న సపోర్ట్ గ్రూప్స్ అంటాం సైకాలజీలో. సో విశ్వాసం ఆధారిత సంఘాల్లో భాగం కావడం వల్ల ఆయుర్దాయం నాలుగు నుండి పద్నాలుగు సంవత్సరాల వరకు పెరుగుతుందట.
నాలుగు నుంచి పద్నాలుగు సంవత్సరాలు. ఇందాక దానికి ఏడు సంవత్సరాలు పెరిగిందండి. డైట్ అది కట్టుకుంటే ఇంక ఏడెనిమిది సంవత్సరాలు పెరుగుతుంది. టోటల్గా అన్నీ కలిపితే మన ఇండియాలో ఇప్పుడు ఒక డెబ్బై రెండు సంవత్సరాల వరకు ఆయుర్దాయం యావరేజ్ పెరిగిందండి. నలభై నలభై ఏళ్ళు ఉండేది అప్పట్లో, నలభై రెండు నలభై మూడు. ఇప్పుడు రకరకాల కారణాలతో అలా పెరుగుకుంటూ వెళ్ళింది. వీళ్ళు వందేళ్ళు దాటుతారు, మనకు వందేళ్ళు దాటినాడు ఎక్కడో ఒకటి ఉంటాడు. ఇక్కడ అలా కాదు, మోస్ట్ ఆఫ్ పర్సన్స్ ఈ ఫైవ్ బ్లూ జోన్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా వందేళ్ళ కంటే ఎక్కువ బతుకుతారు. So the most important fact అనమాట అది. ఎనిమిది, బంధాలు అనుబంధాలు. ఈ రిలేషన్షిప్ మేనేజ్మెంట్ అంటాం. అంటే సన్నిహితులతో, భార్యాభర్తలు, తల్లిదండ్రులు, తాతలు, మనవరాళ్ళతో బలమైన సంబంధాలు కలిగి ఉండడం సాధారణం. ఉమ్మడి కుటుంబాలు ఎక్కువ. అందరితో ప్రేమగా ఉండడం వల్ల ఒంటరితనం ఉండదు. సుదీర్ఘ జీవితానికి ఇదో కారణం. అంచేతంటే ఇద్దరు భార్యాభర్త పిల్లలు ఉండేటప్పుడు ఒంటరితనం పెరిగిపోతుందండి. ఒంటరిగా ఉండడం అనేది పంతొమ్మిది సిగరెట్లు కాలుతుందో ఈక్వల్. పంతొమ్మిది సిగరెట్లు కాలిస్తే ఎంత టాక్సిన్స్ వస్తాయో, ఒంటరిగా ఉండి తనలో తను కుమిలిపోయే వాళ్ళకి అంత డిప్రెషన్, అంత యాంగ్జైటీ, అంత ఒబేసిటీ, అంత రకరకాల జబ్బులు వస్తున్నాయని చెప్పేసి రీసెర్చ్లో తేలింది. సమిష్టి జీవన సౌందర్యం అనేది చాలా అవసరం. బంధాలు, అనుబంధాలు, రిలేషన్షిప్ మేనేజ్మెంట్ ఎక్కడున్నా సరే ఒక కాల్, ఒక మెసేజ్, ఒక కబురు, లేదంటే అందరు కలవడం, అప్పుడప్పుడు ఏదో ఫంక్షన్లో మీట్ అవ్వడం, లేదంటే ఒక క్లబ్బు, లేదంటే ఒక ఈవెంట్, లేదా ఒక పెట్టి పార్టీ, ఏ విధంగా అయినా సరే బంధాలు, అనుబంధాలు, స్నేహితులతో, సన్నిహితులతో, బంధువులతో, ఎవరు నచ్చితే వాళ్ళతో. బంధువులు రాబంధాలు అంటారు, వాళ్ళు నచ్చకపోతే సన్నిహితులు ఉంటారు, స్నేహితులు ఉంటారు, లేదంటే నీ ఆఫీసులో పనిచేసే వాళ్ళు ఉంటారు. ఎవరో ఒకరితోటి అప్పుడప్పుడు మాట కలుపు, ఒంటరిగా ఉండద్దు, మాట కలుపు, మాట కలుపు, మాట కలుపు. అన్నీ సీరియస్ మాటలు మాట్లాడాలని రూల్ లేదు. ఏముంటాయని మాట్లాడడానికి, ఊరికనే ఎందుకు మాట్లాడాలంటారు. సీరియస్ థింగ్సే కాదు, స్వీట్ నథింగ్స్ కూడా మాట్లాడగలగాలి. అదే రిలేషన్షిప్ మేనేజ్. తొమ్మిది, సత్సాంగత్యం, మంచి వాళ్ళతో కలగడం. ప్రపంచంలో ఎక్కువ కాలం జీవించే వ్యక్తులు సన్నిహిత స్నేహితులు అంతా మంచివారే ఉంటారు. మంచివారితో కలిపితే సత్సాంగత్యం, దుష్టులతో కలిపితే దుస్సాంగత్యం. తాగుబోతాడితే తాగుబోతు నువ్వు అవుతావు, సిగరెట్ కాల్చి నీ సిగరెట్ అలవాటు అవుతుంది, తిరిగిపోతాడు కలితే నీకు తిరుగుబాటు అలవాటు అవుతుంది. వెబ్ సిరీస్ గురించి డిస్కస్ చేసుకున్న వాళ్ళకుంటే నీకు వెబ్ సిరీస్ అలవాటు అయిపోతుంది. నువ్వు ఎవరు ఏ విధంతో కలుస్తున్నావో ఆ విధమైన అలవాట్లు నీకు వస్తాయి. ఇక్కడ ఈ ఫైవ్ బ్లూ జోన్స్లో ఉన్న వాళ్ళు మ్యాక్సిమం అందరూ మంచోళ్ళు అనేటండి. మంచోళ్ళతో సాంగత్యం ఉంటే నీకు మంచితనం వస్తుంది, ఆనందం వస్తుంది, సంతోషం వస్తుంది, Happiness వస్తుంది. అండ్ వీరిలో దురలవాట్లు, అనారోగ్య జీవన విధానం మచ్చుకైనా కనిపించదు. వీరిలో బ్యాడ్ హ్యాబిట్స్ కానీ, అనారోగ్యమైన Lifestyle, ఎప్పుడో లేజీగా లేవడం, అడ్డమైన గడ్డి తినడం, తాగడం, తిరగడం, లేదంటే ఎప్పుడో ఒకసారి మంచి పనులు చేసి మిగతాదంతా కూడా బద్ధకంగా లేజీగా ఉండడం అనేది ఉండదండి. వీళ్ళందరూ కూడా మంచి గుణాలు, మంచి అలవాట్లు, మంచి ప్రిన్సిపల్స్కి కట్టుబడి ఉంటారు. ఉదాహరణకు జపాన్లోని ఒకినావాలో ప్రతి ఒక్కరూ మరో నలుగురితో కలిసి బృందంగా ఏర్పడతారు. వీరు ఒకరికొకరు అండగా ఉంటారు. అంటే జపాన్లో ఒకినావాలో ఏం చేస్తారు, ఒకరు ఇంకో నలుగురితో కలుస్తారు. వాళ్ళు వీళ్ళకి, వీళ్ళు వాళ్ళకి, ఒక బృందం, ఒక గ్రూప్, ఒక టీము. ఏదన్నా బాధలన్నా, కష్టాలన్నా, సుఖాలన్నా, మంచన్నా, జోకన్నా, మరొకటన్నా సరే షేర్ చేసుకుంటారు. బంధాలు, అనుబంధాలు, సత్సాంగత్యం, రిలేషన్షిప్ మేనేజ్మెంట్. ఫైనల్గా మన ఒకటొకటి మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను చూడండి. This is it's called Blue Zones. Number one principle, ప్రకృతి దగ్గరగా ఉంటారు. నెంబర్ టూ జీవిత ప్రయోజనం తెలుసు. నెంబర్ త్రీ ఒత్తిడి నివారణ. Number four eighty percent food తింటారు, ట్వంటీ పర్సెంట్ వదిలేస్తారు. నెంబర్ త్రీ వెజిటేబుల్స్ ఎక్కువ తింటారు, ఫోర్ టు ఫైవ్ టైమ్స్ మాత్రం నాన్ వెజ్ తింటారు. సాయంత్రం ఐదు గంటలకి కొంచెం వైన్ తాగుతారు. ఏడు అందరి కోసం అందరూ, ఒకరి కోసం ఒకరు కాదు, అందరి కోసం అందరూ. బంధాలు, అనుబంధాలు, రిలేషన్షిప్ మేనేజ్మెంట్ ఉంటే. తొమ్మిది సత్సాంగత్యం. ఇవన్నీ ఉంటే మీరు వందేళ్ళు దాటకపోయినా సరే ఇప్పుడున్న వయసు కంటే డెఫినెట్గా ఇంకో పది పన్నెండేళ్ళు, పదమూడేళ్ళు, పదిహేను ఏళ్ళు మీ అకౌంట్లో పడుతుందండి. అంతకంటే ఇంపార్టెంట్ అంటే ఎంతకాలం బతికన కాదు, ఎంతకాలం బతికన కాదు, ఉన్న నాలుగు రోజులు ఆనందంగా సంతోషంగా నేను ఎంత బాగున్నానో, ఎంత హుషారుగా ఉన్నానో, ఎంత హ్యాపీగా ఉన్నానో అనగలిగినప్పుడు ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. మీ Dr.KRANTIKAR నమస్తే.